Khammam collectorate వద్ద బీజేపీ ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి హాజరయ్యారు. పంటలకు బోనస్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసిందని విమర్శించారు. రైతుల ఆగ్రహానికి గురి కావద్దని ప్రేమేందర్ రెడ్డి హితవు పలికారు.
రైతులకు ఆ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రైతు సత్యాగ్రహం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. రాష్ట్రంలో ఏడు ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ కార్యాలయాల ముందు ఈ యొక్క సత్యాగ్రహాన్ని నిర్వహిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను మర్చిపోయింది. హామీలు నెరవేర్చడంలో వైఫల్యం చెందింది. ఇంత రైతులకు మోసం చేసినా, దగా చేసినా, అన్యాయం చేసిన ప్రభుత్వం మరొకటి లేదు గతంలో.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రావడం కోసం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఈరోజు నెరవేర్చకుండా బడ్జెట్ లేదు, మా దగ్గర హామీలను నెరవేర్చడానికని కళ్ళబొల్లి మాటలు చెప్తున్న revanth reddy ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రైతు సత్యాగ్రహ దీక్షను చేస్తున్నాము. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు ఈ సత్యాగ్రహ దీక్షలో పాల్గొన్నారు. చేతగాని హామీలు అది అన్నం పెట్టే రైతులకు ఇవ్వడం ఎంతవరకు సబబు? revanth reddy గారు, మిమ్మల్ని నేను బతిలాడుతున్నాను, రైతుల పట్ల కనికర చూపండి. రైతులు పాలు పెరుగు తినే రైతుల్ని బురద తినేలా చేయకండి మిమ్మల్ని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. మీరు.